ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి, ముఖ్యంగా నినాదాలతో. అయితే ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో రెండు నినాదాలు మాత్రం చాలా ప్రభావం చూపించాయి. అవి కేవలం ప్రచారానికే పరిమితం కాలేదు, ఏకంగా రాష్ట్ర భవిష్యత్తునే మార్చేశాయి. సో ఈరోజు మనం ఆ రెండు నినాదాల కథేంటో, వాటి వెనుక ఉన్న వ్యూహాలేంటో, చివరికి ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. 175 సీట్లు కావాలా, లేక 15 ఏళ్ల అధికారం కావాలా? ఒకటి చూస్తేనేమో సంపూర్ణ ఆధిపత్యం కోసం వేసిన అడుగు, మరొకటి చూస్తే మాకు లాంగ్ టర్మ్ ఇవ్వండి, స్థిరత్వం ఇస్తామనేది. మరి ప్రజల తీర్పు దేనికోటేసింది? ఎందుకు వేసింది? చూశారు కదా, ఒకవైపు why not 175 అంటే రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గాన్ని గెలిచేసి సంపూర్ణ ఆధిపత్యం సాధించాలనే ఒక భారీ లక్ష్యం. దానికి పూర్తి భిన్నంగా మరోవైపు 15 ఇయర్స్ అధికారం అంటే రాష్ట్రాన్ని డెవలప్మెంట్ ట్రాక్ ఎక్కించడానికి మాకు చాలా టైం కావాలి, అవకాశం ఇవ్వండి అని అడగడం. అసలు ఈ రెండు డిమాండ్ల వెనుక ఆలోచనేంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. సరే, ముందుగా why not 175 గురించి మాట్లాడుకుందాం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ మాటను పదే పదే ఎందుకు వాడారు? రాష్ట్రంలోని ప్రతి సీటును మేమే గెలుస్తామనేంత నమ్మకం, ఆ ధీమా ఆయనకెక్కడ్నుంచొచ్చింది? 175కి 175, జస్ట్ ఆ నంబర్ చూడండి. ఇది కేవలం గెలుపు మాత్రమే కాదు, కంప్లీట్ డామినేషన్. రాష్ట్రంలో రాజకీయంగా మాకు ఎదురే ఉండకూడదు అనే ఒక బలమైన, దాదాపు సవాలు విసిరే ఆకాంక్ష అన్నమాట ఇది. మరంత కాన్ఫిడెన్స్కి కారణాలేంటి? ఒకటి, భారీగా అమలు చేసిన సంక్షేమ పథకాలు, వాటితో ప్రతి ఇంటికి చేరామనే నమ్మకం. రెండు, రాజకీయంగా టీడీపీ ఇక కోలుకోలేదు అనే ఒక అంచనా. ఇక మూడు, లక్షల కోట్లు నేరుగా ప్రజలకే ఇచ్చామనే బలమైన విశ్వాసం. ఈ మూడు కారణాలతోనే 175కి 175 మేమెందుకు గెలవకూడదు అనే ప్రశ్నను 5 ఏళ్లపాటు బలంగా వినిపించారు. అయితే ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. నినాదం వినడానికి చాలా బాగుంది, కాని గ్రౌండ్లో ప్రభుత్వ చర్యలు వేరే కథ చెప్పాయి. మాటలు సంక్షేమం గురించి ఉన్నా చేతలు మాత్రం రాష్ట్రాన్ని అభివృద్ధిలో వెనక్కి తీసుకెళ్తున్నాయనే అభిప్రాయం ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. ముఖ్యంగా పరిపాలనలో పగా, ప్రతీకార ధోరణులు ఎక్కువయ్యాయనే విమర్శలు వచ్చాయి. ఇది రాష్ట్ర అభివృద్ధికి పెద్ద అడ్డంకిగా మారిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అందుకే నోటితో 175 సీట్లు అని ధైర్యంగా అడిగినా వాళ్ల పనులు మాత్రం ఆ అర్హతను సంపాదించి పెట్టలేకపోయాయని స్పష్టంగా తెలుస్తోంది. మరి ఫలితమేంటి? టార్గెట్ 175, కాని వాస్తవంగా గెలిచింది కేవలం 11. ఈ భారీ గ్యాప్ ఒక్కటి చాలు ఆ నినాదం ప్రజల దగ్గర వర్కౌట్ అవలేదని చెప్పటానికి. ఆశయానికి వాస్తవానికి మధ్య ఇంతకంటే పెద్ద తేడా బహుశా ఉండదేమో. ఇప్పుడు కథలో రెండో భాగానికి వద్దాం. కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి దానికి పూర్తి భిన్నమైన ప్రతిపాదనతో ముందుకొచ్చింది. వాళ్లు సీట్లు అడగట్లేదు, సమయం అడుగుతున్నారు. అది కూడా ఏకంగా 15 సంవత్సరాలు.
ఇది వారి కోర్ ప్రామిస్. లాంగ్ టర్మ్ అధికారాన్ని డెవలప్మెంట్ టార్గెట్తో నేరుగా లింక్ చేస్తున్నారు. 5 ఏళ్లకోసారి ప్రభుత్వాలు మారితే ప్రాజెక్టులన్నీ ఆగిపోతాయి. అందుకే మాకు స్థిరమైన పాలన ఇవ్వండి అని వాదిస్తున్నారు. మరి ఈ 15 ఏళ్లు? వాళ్ల వాదన ప్రకారం అమరావతి, పోలవరం లాంటి భారీ ప్రాజెక్టులు పూర్తి కావాలంటే చాలా సమయం పడుతుంది. కంటిన్యూస్ ఫోకస్ ఉండాలి. అలాగే కొత్తగా ఎకనామిక్ కారిడార్లు కట్టి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలంటే ప్రభుత్వానికి లాంగ్ టర్మ్ స్టెబిలిటీ ఉండటం కంపల్సరీ. ఈ ఆలోచన వెనుక ఉన్న తర్కం చాలా సింపుల్. ప్రభుత్వం మారిన ప్రతిసారీ ప్రాజెక్టులు, పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోయే ప్రమాదముంటుంది. 2019-24 మధ్య అదే జరిగిందని, ఆ పరిస్థితి మళ్లీ రాకూడదంటే దీర్ఘకాలిక పాలన అవసరమనేది వాళ్ల వాదన సారాంశమన్నమాట. ఓకే, ఈ రెండు నినాదాల వెనుక ఉన్న పరిపాలనా విధానాల్లో అసలు తేడా ఏంటి? వాటిని పక్కపక్కన పెట్టి పోల్చి చూస్తే మనకి ఏం అర్థమవుతోంది? ఈ పోలిక చూస్తే కొన్ని ముఖ్యమైన తేడాలు కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వం ఫోకస్ అంతా కేవలం సంక్షేమం మీదే ఉంటే, ప్రస్తుత కూటమి సంక్షేమానికి అభివృద్ధిని కూడా జోడించింది. రాజకీయ శైలిలో కూడా స్పష్టమైన మార్పుంది. ప్రతీకార ధోరణి స్థానంలో పరిపాలన, స్తంభించిన అభివృద్ధి స్థానంలో పెట్టుబడులను ఆకర్షించడం. అందుకే ఒక నెగటివ్ అట్మాస్ఫియర్ నుండి రాష్ట్రం ఇప్పుడు ఒక పాజిటివ్ ఫ్లేవర్ వైపు వెళ్తోందని విశ్లేషకులంటున్నారు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. గతంలో అరెస్టులు, కూల్చివేతలు వంటి రాజకీయ సంఘటనల గురించే ఎక్కువగా చర్చ జరిగేది. కానీ ఇప్పుడు ఆ వాతావరణం మారి ఇన్వెస్ట్మెంట్ డీల్స్, ప్రాజెక్టుల ప్రోగ్రెస్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ మార్పు వ్యాపార, అభివృద్ధి వర్గాలకు ఒక పాజిటివ్ సిగ్నల్ ఇస్తోంది. సో ఈ మొత్తం కథ నుండి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేర్చుకోవాల్సిన విషయమేంటి? వాళ్ల ముందున్న అసలు ప్రశ్నేంటి? ఇక్కడ అర్హత అనే పదం చాలా ముఖ్యం. అర్హత అంటే ఎన్నికల్లో గెలవడం మాత్రమే కాదు, అధికారాన్ని అడిగే నైతిక హక్కు. ఒక పార్టీ తన పాలన ద్వారా ఆ హక్కును సంపాదించుకుందా లేక కోల్పోయిందా అనేదే అసలు పాయింట్. మరి ఈ విశ్లేషణ ఏం తేల్చి చెప్తోంది? గత ప్రభుత్వం తన పనుల ద్వారా 175 సీట్లడిగే అర్హతను కోల్పోయింది. మరోవైపు ప్రస్తుత కూటమి వాళ్ళ ప్రారంభ చర్యలు, ప్లాన్స్తో 15 ఏళ్ల స్థిరత్వాన్ని అడిగే అర్హతను ప్రస్తుతానికి సంపాదించుకుంది. అంతిమంగా ఏ నినాదాన్ని గుడ్డిగా నమ్మొద్దని, ప్రజలే చాలా అప్రమత్తంగా ఉండాలనేది ఇక్కడి సూచన. ప్రస్తుత ప్రభుత్వం ఇస్తున్న హామీలను, వారి పనితీరును నిశితంగా గమనిస్తూ సరైన సమయంలో ఒక ఇన్ఫార్మ్డ్ డిసిషన్ తీసుకోవడం చాలా కీలకం. ఈ విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కు సంబంధించింది కాదు. ప్రజాస్వామ్యంలో పౌరులుగా మనం నాయకుల భారీ ఆశయాలను నమ్మాలా, లేక వారి దీర్ఘకాలిక వాస్తవిక ప్రణాళికలను బేరీజు వేసుకోవాలా? దీనిపై ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉంది.